Justice K Srinivasa Reddy గారు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో బాగా చర్చనీయాంశంగా మారిన న్యాయమూర్తి ఈయన. ఏపీ సర్కారు కీలకంగా భావిస్తున్న పలు కేసుల్లో నిందితులకు వరుసగా బెయిల్ను ఇస్తూ ఉండటంతో ఈ justice k srinivas reddy గారి మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతుంది. ఈ న్యాయమూర్తి గారి ముందుకు వచ్చిన ప్రతి కేసులోనూ వైసీపీ వర్గాల వారికి అనుకూలంగా తీర్పులు వస్తున్నాయన్నది ఈయనపై వస్తున్న ప్రధానమైన ఆరోపణ. పనిలో పనిగా కులం కార్డును కూడా ఈయనకు ఆపాదిస్తూ రెడ్డి కులస్తుడు కాబట్టే జగన్ పార్టీకి ఆయన పార్టీ అనుచరులకు అనుకూలంగా తీర్పులు ఇస్తున్నారన్నది కూడా justice k srinivas reddy గారిపై కామెంట్లు పెడుతున్న వాళ్ళు కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలోనే అసలు ఎవరి justice k srinivas reddy అంటూ సాధారణ జనాలు సెర్చింగ్ చేస్తున్నారు. ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, జగన్కు ఆయన పార్టీకి అనుకూలంగా తీర్పులు ఇస్తున్నారని tdp సానుభూతి పరులు అపోహ పడటానికి కారణాలేంటి, వైసీపీ కార్యకర్త సింగయ్య మరణం కేసులో ఈ న్యాయమూర్తి ఇచ్చిన తీర్పు ఏంటి, అసలు ఏ ఏ కేసుల్లో ఈయన ఇచ్చిన తీర్పులు వివాదాస్పదంగా మారాయి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా justice k srinivas reddy గారి బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది చూద్దాం. ఈయన పూర్తి పేరు కొనకంటి srinivas reddy గారు. నాటి ఉమ్మడి andhra pradesh రాష్ట్రం, నేటి తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లోనే ఆయన పుట్టి పెరిగారు. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం జూన్ మూడో తారీఖున srinivas reddy గారు జన్మించారు. తండ్రి పేరు లక్ష్మీరెడ్డి, తల్లి పేరు రామలక్ష్మి. ఆయన తండ్రి గారైన లక్ష్మీరెడ్డి గారు A P cooperative central agriculture development bank ఏజీఎంగా పనిచేసి రిటైర్ అయ్యారు. srinivas reddy గారి ప్రాథమిక విద్యాభ్యాసం అంతా కూడా హైదరాబాద్లోనే సాగింది. హైదరాబాద్ నాగార్జున జూనియర్ కాలేజీలో ఆయన ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆ తర్వాత అనంతపురం శ్రీ కృష్ణదేవరాయ యూనివర్సిటీ నుంచి న్యాయశాస్త్రంలో ఎల్ఎల్బి పట్టాను పొందారు. పంతొమ్మిది వందల తొంభైల నాటికే ఆయన చేతుల్లోకి ఎల్ఎల్బి పట్టా వచ్చేసింది. సరిగ్గా పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం ఆగస్టు నెలలో న్యాయవాదిగా తన పేరును రిజిస్టర్ చేసుకొని ప్రాక్టీస్ను మొదలుపెట్టారు. అప్పట్లో ప్రముఖ సీనియర్ లాయర్ అయిన సి పద్మనాభిరెడ్డి గారి వద్ద చేరి జూనియర్ లాయర్గా ప్రాక్టీస్ను మొదలుపెట్టారు. ఆయన వద్దనే కొన్నాళ్ల పాటు శిష్యరికం చేసి మెడకోలు నేర్చుకున్నారు. ఆ తర్వాత తనే సొంతంగా ప్రాక్టీస్ మొదలుపెట్టారు. ఉమ్మడి andhra pradesh హైకోర్టులో చాలా ఏళ్ల పాటు క్రిమినల్ కేసులను వాదించారు. రాష్ట్ర విభజన తర్వాత కూడా ఏపీ హైకోర్టులోనూ న్యాయవాదిగా క్రిమినల్ కేసులను వాదిస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే కె srinivas reddy గారు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం జూలై పంతొమ్మిదో తారీఖున ఏపీ హైకోర్టుకు రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్గా అంటే పీపీగా నియమితులయ్యారు. ప్రభుత్వం తరపున కేసులను వాదిస్తూ వచ్చారు. ఆ తర్వాత ఆయన అపార అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఆనాటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన justice ఎన్వి రమణ గారు హైకోర్టు న్యాయమూర్తి పదవికి ఆయన్ను సిఫారసు చేశారు. ఆనాటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice N V Ramana, supreme న్యాయమూర్తులు justice Umesh Uday Lalit, justice A M ఖాన్విల్కర్తో కూడిన supreme court collegium K Srinivasa Reddy గారిని andhra pradesh హైకోర్టుకు న్యాయమూర్తిగా ఎంపిక చేస్తూ నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జనవరి ముప్పై ఒకటో తారీఖున ఈ మేరకు తన ప్రతిపాదన లేఖను కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించింది. కొలీజియం నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఏకీభవించి ఈ మేరకు తుది ఉత్తర్వులను ఇచ్చేసింది. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున AP HIGH court న్యాయమూర్తిగా justice k srinivas reddy గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆనాటి నుంచి నేటి వరకు హైకోర్టు న్యాయమూర్తిగా ఆయన కొనసాగుతూ ఉన్నారు. అయితే ఇన్నాళ్ళు ఆయన మీద ఏ ఒక్క ఆరోపణ రాలేదు. ఆయన గతంలో ట్రోల్ చేసింది కూడా లేదు. కానీ సడన్గా కొద్ది రోజుల నుంచి ఆయన ఇస్తున్న తీర్పులను చూసి tdp సానుభూతి పరులు సోషల్ మీడియాలో ట్రోలింగ్కు పాల్పడుతున్నారు. ఇంతకీ ఈ Justice srinivas reddy గారు ఇచ్చిన తీర్పులేంటి అన్న వివరాలను చూద్దాం. ఈ ఏడాది ప్రారంభంలో జనవరి నెల మొదటి వారంలో జగన్కు సంబంధించిన ఓ కేసులో Justice srinivas reddy గారు ఓ తీర్పునిచ్చారు. నా కూతురి డిగ్రీ ప్రదానోత్సవానికి హాజరు కావాల్సి ఉంది, ఫ్యామిలీతో పాటు వెళ్లాల్సి ఉంది, నేను యూకేకి వెళ్లేందుకు పర్మిషన్ ఇవ్వనంటూ పాస్పోర్ట్ను కూడా ఇప్పించండి అంటూ ఏపీ హైకోర్టులో జగన్ గారు ఓ పిటిషన్ దాఖలు చేస్తే ఇదే Justice srinivas reddy గారు జగన్ యూకే పర్యటనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పాస్పోర్ట్ను జారీ చేసేందుకు నిరభ్యంతర పత్రాన్ని జారీ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. అయితే ఎన్ఓసి రావాలంటే కోర్టు ముందు స్వయంగా హాజరయ్యి ఇరవై వేల పూచికత్తు సమర్పించాల్సిందేనన్న ప్రత్యేక కోర్టు ఆదేశాలను కూడా ఆయన రద్దు చేస్తూ తీర్పును వెలువరించారు. అయితే అప్పట్లో ఇది పెద్దగా వార్త కాలేదు. ఆ కేసులకు సంబంధించిన విచారణ ఏళ్లకేళ్లు సాగుతూ వస్తుంది కాబట్టి ఇప్పటికే పలుమార్లు ఎన్నోసార్లు జగన్ గారు విదేశాలకు వెళ్లి మరీ వచ్చారు కాబట్టి ఈ తీర్పు అసలు లెక్కలోకి రాలేదు. ఆ తర్వాత ఫిబ్రవరి నెలలో వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి vidadala rajiniపై నమోదైన కేసులో కూడా justice k srinivas reddy గారు ఓ తీర్పును వెల్లడించారు. మాజీ మంత్రి vidadala rajiniపై ఆయన పిఎలు నాగశెట్టి జయఫణీంద్ర రామకృష్ణలపై చిలకలూరిపేట పట్టణ పోలీస్ స్టేషన్లో ఐటీడీపీ నేత ఒకరు కేసును పెట్టారు. అది కాస్త హైకోర్టులో విచారణకు వచ్చింది. తమ క్లయింట్ల మీద అతడే అక్రమంగా కేసులు పెట్టారంటూ vidadala rajini తరపు న్యాయవాదులు వాదించారు. అతని మీద అప్పటికే నాలుగైదు కేసులు పెండింగ్లో ఉన్నాయంటూ ఆధారాలు కూడా సమర్పించారు. వాద ప్రతివాదాలు విన్న తర్వాత justice k srinivas reddy గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ కేసులో తదుపరి విచారణ జరిగే వరకు vidadala rajini ఆయన పిఏలు ఇద్దరిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ ఆయన తీర్పును వెల్లడించారు. ఇక ఆ తర్వాత జూలై ఒకటో తారీఖున అమరావతి వేశ్యల రాజధాని అంటూ పిచ్చి కోతలు కూసిన జర్నలిస్ట్ కృష్ణరాజుకు షరతులతో కూడిన బెయిల్ను justice k srinivas reddy గారు మంజూరు చేశారు. పదివేల రూపాయలతో రెండు పూచీకత్తులను సమర్పించడంతో పాటుగా దర్యాప్తునకు సహకరించాలని, వారంలో ఒకరోజు దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలని షరతులు కూడా విధించారు. జూన్ పదకొండో తారీఖున పరారీలో ఉన్న కృష్ణరాజును పోలీసులు అరెస్ట్ చేస్తే ఆయనకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. రిమాండ్ ముగిసిన తర్వాత బెయిల్ పిటిషన్ను హైకోర్టులో ప్రాసెస్ చేస్తే అది కాస్త justice k srinivas reddy గారి ముందుకు వచ్చింది. ఆల్రెడీ ఇదే కేసులో కొమ్మినేనికి సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో కృష్ణరాజుకు కూడా షరతులతో కూడిన బెయిల్ను ఆయన మంజూరు చేశారు. ఇక వైసీపీ సానుభూతిపరుడు సింగయ్య మృతి కేసులో ఒకటికి రెండు సార్లు ఇదే కేసులో justice k srinivas reddy గారు కీలక వ్యాఖ్యలు చేశారు. పల్నాడు జిల్లా పర్యటనకు జగన్ వెళ్లిన సమయంలో ఆయన కారు కింద పడి సింగయ్య అనే కార్యకర్త మరణించాడు. సింగయ్యను తొక్కుకుంటూ jagan car ముందుకు సాగింది. పక్కన ఉన్న వాళ్ళు చూసి సింగయ్యను పక్కకు లాగడంతో కారు ముందుకు వెళ్ళిపోయింది. తల వద్దనే తీవ్ర గాయాలు అవడంతో, తీవ్ర రక్తస్రావం అవడంతో సింగయ్య కొద్ది గంటలకే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు మొదట్లో అది jagan car కాదని ప్రకటించారు. ఆ తర్వాత ఆ ఘటనకు సంబంధించి మరిన్ని ఆధారాలు వీడియోలతో సహా లభించడంతో jagan car వల్లే అతడు చనిపోయాడని తేల్చారు. దీంతో jagan car డ్రైవర్తో పాటుగా ఆ కారులో ఉన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటుగా అదే కారులో ఉన్న వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, vidadala rajiniపై కూడా కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో వాదనలు వింటున్న క్రమంలో జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున justice k srinivas reddy గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రమాదం జరిగితే డ్రైవర్పై కేసులు పెట్టాలి కానీ కారులో ఉన్న వాళ్లపై కూడా కేసులు ఎలా పెడతారంటూ ఆయన విస్మయం వ్యక్తం చేశారు. ఆ ప్రమాదానికి ఆ కారులో ఉన్న వారిని ఎలా బాధ్యులను చేస్తారని సూటిగా పోలీసులను ప్రశ్నించారు. భారీ సంఖ్యలో జనం ఉన్నప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొన్ని కొన్నిసార్లు అనుకోకుండా ప్రమాదాలు జరుగుతుంటాయని, కుంభమేళా లాంటి చోట్ల కూడా విస్తృత భద్రతా ఏర్పాట్లు చేసినప్పటికీ ప్రమాదాలు చోటు చేసుకున్నాయని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. అదే సమయంలో వైఎస్ జగన్, వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, vidadala rajini తదితరులపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవద్దని గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులను ఆదేశిస్తూ తదుపరి విచారణను జూలై రెండవ తారీఖునకు వాయిదా వేశారు. ఈ క్రమంలోనే జూలై రెండవ తారీఖున మరోసారి ఈ కేసు విచారణకు వచ్చింది. ఈ కేసులో జగన్, పేర్ని నాని, vidadala rajini, వైవి సుబ్బారెడ్డిలపై తదుపరి చర్యలన్నింటినీ నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ కేసు వ్యవహారంలో పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయడానికి రెండు వారాల సమయాన్ని ఆయన ఇచ్చారు. ఇక దీనితో పాటుగా తిరుపతి లడ్డూ తయారీకి కల్తీ నెయ్యిని పంపించారన్న కేసులో ముగ్గురు నిందితులకు జూన్ మూడో తారీఖున ఆయన బెయిల్ను మంజూరు చేశారు. పిటిషనర్లు నాలుగున్నర నెలలుగా జైల్లో ఉన్నారు. ఇప్పటికే కేసు విచారణ పూర్తయింది. కోర్టులో ఛార్జిషీట్ కూడా దాఖలు చేశారు. దర్యాప్తు మొత్తం పూర్తయిన నేపథ్యంలో వాళ్ళు ఇంకా జైల్లో ఉండాల్సిన పని లేదు కదా అన్నది Justice srinivas reddy గారి అభిప్రాయం. సాక్షులను ప్రభావితం చేస్తున్నారు, బెదిరించారంటూ సిబిఐ చెబుతున్న విషయాల్లో నిజాలు కనిపించడం లేదంటూ ఆయన ఈ సందర్భంగా వ్యాఖ్యలు చేశారు. ఇలా ఒకటికి నాలుగైదు కేసుల్లో ఏపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, జగన్కు ఆయన పార్టీ నేతలకు అనుకూలంగా తీర్పులు రావడంతో సోషల్ మీడియాలో justice k srinivas reddy గారిపై ట్రోలింగ్ మొదలైంది. ఆయన గతంలో ఇచ్చిన ఒక్కో తీర్పును ఉటంకిస్తూ ట్రోలింగ్ చేస్తున్నారు. వాస్తవాలు చెప్పుకోవాలంటే ఏ న్యాయమూర్తి అయినా ఏకపక్షంగా ఎప్పుడూ తీర్పులను ఎవరూ ఇవ్వబోరు. ప్రతివాదికి సంబంధించిన న్యాయవాదులు సరైన వాదనలు వినిపించకపోతే, బాధితుల తరపున న్యాయవాదులు సమర్థవంతంగా వాదనలు వినిపిస్తే తీర్పులు బాధితులకు అనుకూలంగానే వస్తాయి కదా. సింగయ్య కేసులో జరిగింది అదే. సింగయ్య ప్రమాదవశాత్తు కారు కింద పడ్డారన్న విషయం వీడియోలో క్లారిటీగా తెలిసిపోతుంది. ఆయన కారు కింద పడిన విషయాన్ని డ్రైవర్ కూడా చాలాసేపటి వరకు గ్రహించలేదు. తొక్కిసలాట వల్ల, భద్రతా లోపం వల్ల జరిగిన పొరపాటే అనేది కూడా ఇక్కడ క్లారిటీగా తెలిసిపోతుంది. అయితే ఈ విషయంలో జగన్ తప్పు కూడా లేదు అంటలేదు. పర్మిషన్ లేకున్నా మంది మార్బలంతో ఆయన అక్కడికి వెళ్లారు, బల ప్రదర్శన చేశారు. అల్లు అర్జున్ కేసులో జరిగినట్టుగా ఈ కేసులోనూ జగన్ను నిందితుడిగా చేర్చవచ్చు. కానీ ఆయనపై పెట్టిన సెక్షన్లు తప్పంటూ నెట్టింట చర్చ జరుగుతుంది. పోలీసులు సరైన సెక్షన్ల కింద కేసులు పెడితే తీర్పులు ఇలా వ్యతిరేకంగా రావు కదా అన్న అభిప్రాయము వ్యక్తమవుతుంది.
ఇక కల్తీ నెయ్యి కేసులో కూడా justice k srinivas reddy గారి మాటలు కరెక్టే కదా. ఆల్రెడీ దర్యాప్తు మొత్తం పూర్తయిన తర్వాత ఈ కేసులో చాలామందికి బెయిల్ ఆల్రెడీ వచ్చిన తర్వాత మిగిలిన ముగ్గురు నిందితులు మాత్రం బెయిల్కు అర్హులు కాదని ఎలా అనగలరు? ఇక vidadala rajini కేసులోనూ జర్నలిస్ట్ కృష్ణరాజు కేసులోనూ కేసు తీవ్రతను బట్టే తీర్పులు ఉంటాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. వాస్తవానికి ఈ తీర్పులు పెద్దగా వివాదాస్పదం కావాల్సిన అవసరమే లేదు. కానీ ఒకదాని తర్వాత మరొకటి వరుసగా ఒకే న్యాయమూర్తి నుంచి వరుసగా తీర్పులు రావడంతో ఆ న్యాయమూర్తి పేరుకు చివరిలో రెడ్డి అనే పదం కూడా ఉండడంతో అనవసర అనుమానాలకు తావిస్తుంది. ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఆయా కేసులను అయితే పూర్తిగా సదరు న్యాయమూర్తి గారు కొట్టేయాలన్నది గుర్తుంచుకోవాలి. ఆ న్యాయమూర్తిని సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు వైసీపీ వ్యక్తివా అని నాపై కూడా కామెంట్లు చేస్తారేమో. నిజానికి ఆయన ఇచ్చిన తీర్పులకు సంబంధించిన కేసులను అన్నీ కూడా ఆయన విచారించాల్సిన కేసులు కానే కావు. ఆ కేసులను విచారించాల్సిన న్యాయమూర్తి సడన్గా సెలవుల్లోకి వెళ్తే ఆ కేసులు కాస్త ఈయన ముందుకు వచ్చాయి. అలా ఆయన మెడకు ఈ కేసులు చుట్టుకున్నాయి. చివరకు ఈ ట్రోలింగ్ను భరించలేక వైసీపీ నేతలకు సంబంధించిన ఇంకో రెండు మూడు కేసుల్లోనూ తీర్పులను ఆయన ఇవ్వకుండానే మరో వాయిదాకు వాళ్ళను రమ్మన్నారు. ఈసారి ఆ కేసులను వేరే బెంచ్కు మళ్లించాలని కూడా విజ్ఞప్తి చేశారు. మన ఏపీ రాజకీయాలు చివరకు కోర్టుల వ్యవహారాలను కూడా ప్రభావితం చేస్తున్నాయనడానికి ఇదే ప్రత్యక్ష ఉదాహరణ. ఇదండి justice k srinivas reddy గారి గురించిన వివరాలు, ఆయన ఇచ్చిన తీర్పులకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.